హలో అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ మంచి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే నేతి పొంగల్ చేసుకుందాము. ఇదేంటంటే ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి చక్కగా మిరియాలతో చేసుకుంటే మనకి దగ్గు, జలుబులు ఇవి ఇలాంటివి ఏమీ రాకుండా, గొంతు నొప్పులు ఇలాంటివి ఏమీ రాకుండా చాలా బాగా పనిచేస్తాయండి. మిరియాలు అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకుని, అలాగే ఒక గ్లాసు సేమ్ అదే గ్లాస్తో పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మీకు దేనితో అయితే క్వాంటిటీ దాంతో రెండు సమానంగా తీసుకోండి. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొన్ని మిరియాలు వేసుకోవాలి, అలాగే కొన్ని కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న మిరియాలు దంచకుండా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇప్పుడు అలాగే చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుందాము. వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పల్లీలు వేసి వేయించుకుందాము. ఈ పల్లీలు వేగుతుండగానే మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి తీసుకుని వాటిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. లేదంటే ఇవి పచ్చిమిర్చి పేలుతాయి, ముఖం మీద చేతుల మీద పడతాయి కాబట్టి మధ్య కట్ చేసుకుంటే పేలవన్నమాట. అలాగే ఇందులో ఒక రెండు మూడు అల్లం ముక్కలు కూడా వేసుకోండి, చట్నీలోకి బాగుంటుంది. రెండు మూడు అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇవి వేయటం వల్ల చట్నీ బాగుంటుందండి. కొంచెం అనేది పుట్నాల పప్పు కొద్దిగా వేసుకోండి. పుట్నాల పప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నేను చేసేది ఇది కొబ్బరి పల్లీల చట్నీ అండి. ఇవి వేస్తాం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కల్ని కట్ చేసి పెట్టుకుని వాటిని కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా శుభ్రంగా ఇవి కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు చాలండి, ఎక్కువ వేయకూడదు కొబ్బరి అనేది. కొబ్బరి ముక్కలు కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని వీటిని ఎక్కువగా ఫ్రై అవనీయొద్దండి. ఇదిగోండి చూసారు కదా, వీటిని బాగా చల్లారనివ్వాలండి. వేడి మీద అనేది అసలు మిక్సీ పట్టొద్దు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టేసుకుని పోపేసేసుకుంటే మనకి కొబ్బరి పల్లీల చట్నీ అనేది పొంగల్లోకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ వేసుకుని పెట్టుకోవాలి. అలాగని పల్చగా అవ్వకూడదండి, చట్నీ గట్టిగా ఉండాలి. ఇప్పుడు చట్నీకి పోపు వేసుకుందాం. ఈ మిరియాల పొడి అనేది తర్వాతకండి, అది పక్కన పెట్టేద్దాం మిక్సీ పట్టి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి పోపు కోసం. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోవాలి చట్నీలోకి పోపు. కొంచెం ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకుని పోపు వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపు ఏంటంటే ఇది నేతి, ఇదంతా నెయ్యి అండి. ఇది పొంగల్ తాలింపుకు అనమాట.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసాను. జీలకర్ర మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆవాలు వేసారంటే మూడు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మెయిన్గా ఏంటంటే జీలకర్ర మిరియాలేనండి ఎక్కువ ఫ్లేవర్ని ఇచ్చేది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, అలాగే జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పుల వల్ల కూడా చాలా బాగుంటుందండి. జీడిపప్పులు వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ, లాస్ట్లో ఇంగువ కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు అనేది మనం ఇందాక అందులో వేసాం కదండి, పొంగల్ ఉడికేటప్పుడు పచ్చి అల్లం వేసాం అందులోను. ఇప్పుడు ఇందులో ఏంటంటే నేతిలో వేయించుకుని వేసుకుంటాం అన్నమాట. అటు పచ్చి అల్లం టేస్ట్ ఉంటుంది, ఇటు మనకి ఈ నేతిలో వేయించుకున్న టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఏంటంటే మిరియాల పొడి అనమాట. ఇందాక నేను మిక్సీ పట్టాను చూసారా మిరియాలు, అవి ఆ మిరియాల పొడి వేయాలి. అందులో డైరెక్ట్గా మిరియాలు వేసాము, పోపులో ఏంటంటే మిరియాల పొడి వేస్తాము. దీనివల్ల మంచి ఘాటుగా కూడా ఉంటుందండి పొంగల్ అనేది. చాలా అంటే చాలా మంచి సువాసన వస్తా, మంచి టేస్టు, నెయ్యితో పోపు పెట్టాం కాబట్టి అసలు అదిరిపోద్దండి.
అయిపోద్దండి.
ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి మూత తీస్తే చూసారు కదా పొంగల్ ఎలా రెడీ అయిపోయిందో. ఇది ఇలాగే ఉండాలండి, మెత్తగాను పలుగ్గా ఉండకూడదు. పలుగ్గా ఉంటే టేస్ట్ రాదు. చూస్తున్నారు కదా ఇలా అన్నమాట. ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు మనకి పొంగల్ అనేది. ఇప్పుడు మనం నేతితో పోపు వేసుకున్నాం కదా, ఈ పోపు అంతా పొంగల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తేనే అర్థమైపోద్ది మనకి ఇది ఎంత టేస్ట్ ఉంటుందో, ఎంత మంచిగా ఉంటుంది అనేది. రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు తినేయడమే. చూస్తున్నారు కదా, చక్కగా మంచి అరిటాకులో పెట్టుకుని ఇలా వేడి వేడి పొంగల్ని, నేతి పొంగల్ని ఇలా పెట్టుకుని దీనిలోకి మనం తయారు చేసుకున్న కొబ్బరి పల్లీల చట్నీని పెట్టుకుని, మనకి ఇంకా ఇంట్లో దీనికి జతగా అల్లం పచ్చడి ఉన్నా, టమాటో చట్నీ ఉన్నా, అల్లం చట్నీ ఉన్నా ఏదైనా సరే అది కూడా పెట్టుకోండి. సాంబార్ ఉంటే కూడా బాగుంటుంది. నాకు అల్లం పచ్చడి ఉంది కాబట్టి నేను అల్లం చట్నీ పెట్టుకున్నాను దీంట్లోకి. ఇలా తింటూ ఉంటే ఒక్కొక్క స్పూను గొంతులో దిగుతుంటే ఎంతో ఆహ్లాదంగా, ఎంతో టేస్టీగా, ఎంతో హాయిగా ఉందండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుద్ది, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు తప్పకుండా నచ్చుద్ది అని అనుకుంటున్నాము. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.